స్వాగతం. వీరిని పూలమాలతో జగిత్యాల బీజేపీ ఇన్ఛార్జి బోగస్ రావణి మేడం గారిని ఆహ్వానిస్తున్నాము. వీరికి కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. కాలనీ మహిళలు మేడం గారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వీరు వివేకానంద విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము.
పేర్కొన్నట్టు వీళ్ళ విశ్వమత సమ్మేళనంలో మరి భారతదేశ ప్రతినిధిగా వారు పాల్గొని మరి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెప్పే విధంగా చికాగో సమ్మేళనం వారి ప్రసంగం ఆరంభంలోనే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పని పేర్కొనడంతో మొత్తం సమావేశం అంతా చప్పట్లతో ఏదైతుందో వారిని రిసీవ్ చేసుకోవటం మనకందరికి తెలిసిందని చెప్పంటాం. వాళ్ళ యువకుల్లో ఒక విధమైన ఆత్మవిశ్వాసాన్ని నింపే విధంగా ఈ దేశ నిర్మాణానికి, ప్రగతికి సూచిక యువత అని చెప్పక తప్పదంటున్నాను. అటు యువకుల్లో ఏదైతుందో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం అనేది ప్రధానం. మనం చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమమైనా కానీ మన ఆత్మవిశ్వాసం మనం కలిగి ఉంటేనే చేపట్టే ప్రతి కార్యక్రమం జయప్రదం అవుతుంది. మనలో మనం విశ్వాసాన్ని లోపిస్తే మనం ఏ కార్యక్రమం చేపట్టినా ఫలితం అనేది పొందడం మన చేతిలో ఉండదని చెప్పంటున్నాను. అటువంటి ఒక విశ్వాసానికి ప్రతీక మరి స్వామి వివేకానందుడు అని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వారిని మనం తలుచుకునే విధంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నాకు ఇప్పటికి గుర్తుందన్న, ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా వివేకానందుడు స్ఫూర్తిగా, అంటే అందరూ అనుకుంటారు కావచ్చు రాజీవ్ గాంధీ అని చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరి వివేకానందుడిని గౌరవిస్తా అని చెప్పని. వాస్తవం వివేకానందుని గౌరవించేటోళ్ళ దాంట్లో ప్రతి యువకుడు వస్తాడు బాబు, ప్రతి యువకుడు వస్తాడు చెప్పంటున్నా. ఆయనకు కులం లేదు, మతం లేదు, ప్రతి యువత ఇవాళ వివేకానందుని ఆదర్శం తీసుకోవాల్సినటువంటి ఒక ఆవశ్యకత, బాధ్యత ఉందని చెప్పంటారు. అండ్ అంతవరకు ఉన్నటువంటి 21 సంవత్సరాల ఓటు హక్కును 18 సంవత్సరాలు కుదించి ఈ నవభారత నిర్మాణంలో యువకుల యొక్క ప్రాధాన్యతను పెంపొందింపజేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పండి. మరి అటువంటి అంటే మనకు నైతిక విలువలు కలిగి ఉన్నప్పుడే మనం చేపట్టే అటువంటి కార్యక్రమానికి గుర్తింపు లభిస్తుంది. నైతిక విలువలు లేకుండా మనం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ దాని గుర్తింపు ఉండదు. నైతిక విలువలు అనేది ప్రధానమని చెప్పంటారు. ఆ నైతిక విలువలకు ఆదర్శంగా నిలబడ్డది వీళ్ళ స్వామి వివేకానందుడు అని చెప్పంటున్నాడు. వీళ్ళ వివేకానందుని స్మరించుకోవటం అని చెప్పానంటే వారికి ఆలోచన విధానం, ఆశయాలకు కట్టుబడి ఉండని చెప్పంటున్నాను. మన ఊరికి వచ్చి వివేకానందునికి వారిని స్మరించుకోవటము, వారిని నివాళులు అర్పించడము, వారిని కీర్తించడం కాదు. వారి యొక్క ఆలోచన విధానాన్ని మన జీవితంలో అలవర్చుకోవాలని చెప్పంటారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆశయాలను మన జీవితంలో అలవర్చుకోవాలి. అటువంటి నైతిక విలువలను మన జీవితంలో అలవర్చుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఏదైతుందో వివేకానందుని ఆలోచనకు కట్టుబడిన వాళ్ళం అవుతామని చెప్పంటున్నాను.
నిజంగా వివేకానందుని స్ఫూర్తి యావత్ జగిత్యాల పట్టణానికి మీరు విస్తరింప చేయబడే విధంగా మాకు విద్యానగర్ వాస్తవ్యులు ఏదైతుందో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ హృదయపూర్వక అభినందిస్తాం చెప్పండి. ఇది ఇప్పటి నుండి ఏదైతుందో మీరు అన్నట్టు ఇది వివేకానందని కూడలి, వివేకానందని కూడలి
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఇది ఏదైతుందో స్వామి వివేకానంద చౌక్ మన జగిత్యాల పట్టణంలో ఏదైతుందో ఈ ప్రాంతాన్ని ఇక నుండి ఏదైతుందో వివేకానంద చౌక్గా పిలువబడే విధంగా మరి మున్సిపాలిటీ పాలక మండలి ఎవరు వచ్చినా కానీ ఏదైతుందో ఈ ప్రాంతాన్ని ఈ చౌక్ ఏదైతుందో వివేకానంద చౌక్గా, వివేకానంద కూడలిగా పిలువబడే విధంగా ఏదైతుందో మరి నమోదు చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఏదైతుందో ఇక్కడ లిఖితపూర్వకంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది చెప్పండి. అట్లాగే మరి ఈ ప్రాంతం విస్తరింపబడాలి. ఒకప్పుడు మీకు తెలియదు కాదు, పురుషోత్తమరావు గారు పెద్ద ఆయన ఈ ప్రాంతం మొదటి నుండి ఉన్నోడే చెప్పంటున్నాను. ఇదంతా ఉట్టి కాలువ ఉండేనే. ఈ కాలువ మీదకి వెళ్ళి నడవాలంటే కూడా ఏదైతుందో అసలు సాధ్యమవుతుందా అనేది ఒక ఉండే. మొత్తానికి కొంత ఆలోచన పూర్వకంగా ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టబడడం జరిగింది. ఇలా గొల్లపల్లి కరీంనగర్ రోడ్డు నుండి గొల్లపల్లి రోడ్డు వరకు ఏదైతుందో ఇరువైపులా రోడ్డు నిర్మాణం చేసుకున్నారు. గొల్లపల్లి రోడ్డు నుండి మన ఈ పెరగపల్లి మన తిప్పనపేట చౌరస్తా రాజీవ్ గాంధీ విగ్రహం వరకు ఏదైతుందో కేవలం ఒకవైపు మాత్రమే రోడ్డు ఉంది. దీని ఇరువైపులా రోడ్డు నిర్మాణం చేయడంతో పాటుగా ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం నుండి కరీంనగర్ రోడ్డు వరకు లింక్ చేయబడేంత వరకు కూడా ఈ రోడ్డు విస్తరణకు 14 కోట్ల రూపాయలతో సెంట్రల్ రోడ్ ఫండ్ కింద ప్రతిపాదన చేయడం జరిగింది.